హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. So sorry అండి, చాలా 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 లేట్ అయిపోయింది. అర్జెంట్ పనులు ఉండడం వల్ల స్టోరీ ఇవ్వడం చాలా లేట్ అయిపోయింది. ఇక నుంచి లేట్ అవ్వకుండా ప్రతిరోజు ఎపిసోడ్ వచ్చేలా చూసుకుంటానండి. ఈ ఒక విషయంలో క్షమించి ఇదివరకు ఇచ్చినట్లే ఈ స్టోరీకి మీ ఆదర అభిమానాలు ఇస్తూ ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ ఇంక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈరోజు ఎపిసోడ్. ఇన్ని రోజులు ఎంత అందం కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నా చూడకుండా నేనేం చేస్తున్నాను? బాపు గారి బొమ్మకి కరెక్ట్ అయిన ఎగ్జాంపుల్ అడిగితే ఏమాత్రం ఆలోచించకుండా ఈ బొమ్మని అడిగిన వారి ముందు నిలబెట్టవచ్చు. అంత అందంగా ఉంది ఈ అజంతా శిల్పం. అందమైన ఆ కాటుక కళ్ళల్లో ఒక్కసారి బందీ అయిపోతే మళ్ళీ తిరిగి వెనక్కి రావాలి అని అస్సలు అనిపించదు. ఇంకా ఆ పెదవులు, బహుశా ఇంత కోమలమైన పెదవులు ఈ ప్రపంచంలో ఈమె ఒక్కరికే సొంతమేమో. చూడగానే ఒక్కసారి స్పృశించి తమ జన్మని చరితార్థం చేసుకోవాలి అని నా పెదవులు చాలా తొందర పెట్టేస్తున్నాయి. మరి ఆ అవకాశం నాకు కల్పిస్తావా ప్రియా? చిన్నగా అన్నాడు వియాన్. ఆ మాటలు చాలా క్లియర్గా వినిపించినా సరే ఏదో తెలియని తన్మయత్వంలో ఉన్న అనీషకి త్వరగా అది అర్థం కాకపోవడంతో ఏంటి అంటూ కంగారుగా మళ్ళీ అడిగింది ఆమె. ఆమె అన్న ఆ మాటతో స్పృహలోకి వచ్చి, అసలే నీరసంతో అటు ఇటు తిరగలేక నేను చేస్తూ ఉంటే మళ్ళీ నాకు ఈ వెయిట్ లిఫ్ట్ జాబ్ ఏంట్రా బాబు, త్వరగా లేచి సరిగ్గా నిలబడి చస్తే నేను మంచం మీద పడి చస్తాను అంటున్నా, ఏ వినిపించలేదా అంటూ మొహమంతా వికారంగా పెట్టుకుని అడిగాడు వియాన్. దుర్మార్గుడా, మనసులో ఉన్న ఫీలింగ్ బయటపెట్టి మళ్ళీ ఏమీ తెలియనట్లు నోటికి వచ్చింది వాగుతున్నావు కదా, ఇది బాగా గుర్తుపెట్టుకోరా. ఏదో ఒక రోజు నా వెనక ప్రేమ అంటూ డాబర్ మ్యాన్లా పడే రోజు వస్తుంది. ఆ రోజు నీకన్నా చిరాగ్గా మొహం పెట్టి ఛీ అవతలికి పో అనకపోతే చూడు అంటూ మనసులో అనుకుని స్ట్రైట్గా నిలబడి, లేచాను కదా ఇప్పుడు చావు అంది అనీషా. ఏంటి సీరియస్గా అడిగాడు వియాన్. అదే సార్, లేచాను కదా, ఇంకా మీరు పడుకోండి, మీ కడుపులో ఉన్న వికారమంతా ముఖంలోనే కనిపిస్తూ ఉంటే చూడలేక చస్తున్నాను అంటున్నా. అసలే నీరసం వచ్చేసి ఉన్నారు కదా, నిలబడడానికి కష్టంగా ఉండి ఉంటుంది సాగదీస్తూ అంది అనీషా. ఆమెని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి, ఆఫీస్లో ఉన్నప్పుడు పిఏగా చాలా పద్ధతిగా ఉంటావు కదా, మరి ఇంటికి వచ్చేసరికి ఏం పోయేకాలం వస్తుంది నీకు? మాటల్లో వేగం పెరుగుతుంది, పనుల్లో వాటం పెరుగుతుంది, చూపుల్లో వెటకారం పెరుగుతుంది, మొత్తానికి ఒళ్ళంతా కొవ్వు పెరుగుతుంది. దీని వెనక ఉన్న రహస్యం ఏంటి అంటూ అడిగాడు వియాన్. అంత పెద్ద రహస్యం ఏమీ లేదు సార్. అక్కడ పియ్యేని జీతం ఇచ్చే బాస్కి మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నా. ఇక్కడ పెళ్ళాన్ని ఇష్టం లేకుండా తాళి కట్టిన మొగుడి తాట తీయాలి కాబట్టి తీయడానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను. కానీ నువ్వు అదొక టైపు కదా, చేతికి నీ జుట్టు అందినట్లే ఉంటుంది కానీ జారిపోతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు గట్టిగా పట్టుకుంటాలే అంది అనీషా. పళ్ళు కొరుకుతూ ఆమెను చూసి చంపేయాలి అన్నంత కోపం వస్తుంది, కానీ చంపే ఓపిక లేదు. ఓపిక ఉన్నప్పుడు ఇదే యాటిట్యూడ్తో ఎదురుపడు, పడ్డా చోటే గొయ్యి తీసి పాతేస్తాను, దరిద్రం వదిలిపోతుంది అంటూ బెడ్ మీద వాలిపోయాడు వియాన్. ఏడ్చావులే అన్నట్లు అతని వైపు చూసి వెనక్కి తిరిగిన ఆమెకి తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ కనిపించడంతో, అయ్యో వచ్చిన పని మర్చిపోయాను, కొంచెం జ్యూస్ తాగండి, ఎనర్జీ వస్తుంది. లేకపోతే ఇదే నీరసంతో రేపు పొద్దున్న సెట్కి వెళ్ళి నీ ప్రియురాలతో సరసాలు ఆడలేరేమో అంది అనీషా. ఎందుకు తల్లి, ఇప్పుడే క్లోజ్ అవడానికి వచ్చిన బాత్రూమ్ సెక్షన్ని మళ్ళీ ఆ జ్యూస్ తాగి కొనసాగించడం అంత అవసరం అంటావా? అయినా నీ పిచ్చి కానీ ఇంకెక్కడ ప్రియురాలు, నీ దెబ్బకి అది హాస్పిటల్ నుండి బ్రతికి బయటపడుతుంది అన్న నమ్మకం నాకు లేదు. ఇప్పటికే తుంగభద్ర డ్యామ్ అయిపోయింది అక్కడ అంటూ చిన్నగా మూలిగాడు వియాన్. ఆ మాటకి చిన్నగా పెదవి చోటనే నవ్వుకుని, అంత భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఇందులో ఏమీ కలపలేదు కానీ తాగండి అంది అనీషా. నువ్వు కలపకపోయినా సరే అది తాగడం నా వల్ల కాదు, తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు, కొంచెం సేపు ఆగి తాగుతాలే అంటూ కళ్ళు మూసుకున్నాడు వియాన్. ఫ్రెష్గా చేసిన జ్యూస్ ఫ్రెష్గా తాగితేనే ఎనర్జీ కూడా ఫ్రెష్గా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టి పాచిపోయిన తర్వాత తాగితే ఉన్న రోగానికి తోడుగా మరికొన్ని రోగాలు వచ్చి పడతాయి. ప్రస్తుతం ఉన్న పొజిషన్లో అంత రిస్క్ అవసరం లేదు, కానీ మీకు ఓపిక లేకపోతే మీ అధర్మంగా తాళి కట్టిన మీ ధర్మపత్నిని నేనున్నాను కదా, నేను పట్టిస్తాను అంటూ అతని చెయ్యి పట్టి పైకి లేపి అతని పక్కనే కూర్చుని మెల్లిగా అతనికి జ్యూస్ తాగిస్తూ ఉంది అనీషా.
ఆ జ్యూస్ తాగుతూ ఆమె వైపు ఓరగా చూస్తూ ఉన్నాడు వియాన్. ఆమె చెయ్యి అతని భుజం మీద ఉండగా అతని తల ఆమె గుండెలపై ఉంది. అతని వెచ్చటి శ్వాస తన ఎదని తాకుతూ ఉండడంతో ఒక్కసారిగా గుండె వేగం పెరగగా ఆమె పెదవులు వణుకుతూ ఉన్నాయి. ఎర్రగా మెరుస్తూ ఉన్న తడి పెదవులను చూస్తూ ఉంటే వియాన్ మనసులో ఏదో తెలియని అలజడి పెరిగిపోతూ ఉంది. త్వరగా జ్యూస్ తాగేస్తే బాగుండును, అతనికి కొంచెం దూరంగా జరిగి తన గుండె వేగాన్ని తగ్గించుకోవచ్చు అని అనీషా అనుకుంటూ ఉంటే తనకి అంత దగ్గరగా ఉన్న ఆమె దూరంగా వెళ్ళకూడదు. అలానే తన పక్కనే తనని ఆమె ఎదలో దాచుకుంటూ ఉండిపోతే బాగుండును అనుకుంటూ ఆ ఫీలింగ్ని మిస్ అవ్వకూడదు అనుకున్న వియాన్ చాలా స్లోగా జ్యూస్ తాగుతూ ఉన్నాడు. అప్పుడే సడన్గా దడేల్మంటూ డోర్ తెరుచుకుని ఒరే వియాన్ అంటూ గట్టిగా అరుస్తూ లోపలికి వచ్చింది వనజ. దానితో అదిరిపడి వియాన్ కొంచెం దూరం జరగగా కంగారు పడ్డ అనీషా చేతులు వణకడంతో గ్లాస్లో కొంచెం ఉన్న జ్యూస్ మొత్తం అనీషా డ్రెస్ మీద వలిగిపోయింది. వారిద్దరూ అంత దగ్గరగా ఉండడం చూసి కంగారు పడి అటువైపు తిరిగి, ఈ గదిలో మీ ఇద్దరు ఉన్నారా? వాడొక్కడే ఉన్నాడు అనుకుని అలవాట్లో పొరపాటుగా తోసుకుంటూ వచ్చేసాను. అయినా మీరైనా డోర్ లాక్ చేసుకోవాలి కదా అంటూ చిన్నగా సిగ్గుపడుతూ చెప్పింది వనజ. ఆ మాటకి విరక్తిగా పెదవిరిచి, మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అత్తయ్య గారు. ఇక్కడ పెళ్ళి మాత్రమే జరిగింది, అంతకు మించి ఎక్కువగా ఊహించుకోకండి. అయినా ఇక్కడ ఉన్నది బండరాయి. ఆ రాయికి అలాంటి ఫీలింగ్స్ ఉన్నా కూడా అవి నా దగ్గర వర్కౌట్ అవ్వవు. ఆ ఫీలింగ్స్ వర్కౌట్ చేసుకునే మనిషి అక్కడ హాస్పిటల్లో ప్రస్తుతానికి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. పళ్ళు కొరుకుతూ డ్రెస్ మీద ఉన్న జ్యూస్ తుడుచుకుంటూ అంది అనీషా. ఆ మాటతో అయోమయంలో పడిన వనజ, అవును కదా, వీళ్ళ పెళ్ళి అనుకోకుండా జరిగిపోయింది. ఆ తర్వాత జరగవలసిన వాటి గురించి కూడా మేమేమీ ఆలోచించలేదు. అసలు ఈ విషయమే మాకు గుర్తులేదు. అర్జెంటుగా ఈ విషయం గురించి అక్కయ్యతో మాట్లాడాలి అని మనసులో అనుకుని ఆమె వైపు వింతగా చూస్తూ, అదేంటమ్మా తాళి కట్టిన భార్యవి నువ్వుండగా మరో మనిషి గురించి మాట్లాడుతున్నావు? పైగా అదేంటి హాస్పిటల్లో రెస్ట్ తీసుకోవడం? రెస్ట్ అనేది ఇంట్లో కదా తీసుకునేది అంటూ అడిగింది. జనరల్గా అయితే అలానే తీసుకోవాలి, కానీ మనుషులకి అప్పుడప్పుడు ఎక్స్ట్రాలు ఎక్కువ అవుతూ ఉంటాయి కదా.
ఆ ఎక్స్ట్రాలు నిన్న ఆ అమ్మాయికి కొంచెం ఎక్కువయ్యాయి. అది కట్ చేయడం కోసం మా అక్కయ్య గారి సహాయంతో సదరు మేడం గారిని హాస్పిటల్ పాలు, మీ అబ్బాయి గారిని ఇలా బెడ్ పాలు చేశాం. కాబట్టి మాతో కొంచెం జాగ్రత్తగా ఉండి మొగుడిగా పద్ధతిగా నడుచుకోమని కొంచెం మీ అబ్బాయి గారికి మీరైనా చెప్పండి. కొంచెం డ్రెస్ పాడైంది, నేను వెళ్ళి క్లీన్ చేసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఏదో గుర్తు రావడంతో ఆగి, తాళి కట్టినంత మాత్రాన అందరూ అనుకున్నట్లు మనస్ఫూర్తిగా నేను అతని భార్యని అయిపోలేను కదత్తయ్య. తను కట్టిన తాళి నా గుండెల మీద ఎలా అయితే వేలాడుతుందో అలానే నా రూపం అతని గుండెల్లో, అతని రూపం నా మనసులో పదిలమవ్వాలి. అలా అయిన రోజే నేను అతని భార్యని కాగలను. అప్పటి వరకు ఈ ఇంట్లో నా పాత్ర ఏమిటో నాకే తెలియదు అని చెప్పి వెళ్ళిపోయింది అనీషా. ఆ మాట సూటిగా వియాన్ గుండెల్లో గుచ్చుకోగా షాక్లో కప్పలా నోరు తెరిచిన వనజ, అమ్మా, చూడటానికి అందంగా సినిమా హీరోయిన్లా ఉండే మా కోడళ్ళు ఎంత అందంగా ఉన్నారో అంతే అణుకుగా ఉంటారు అనుకున్నాను. కానీ మరీ ఇంత డేంజరస్గా ఉంటారు అని అస్సలు అనుకోలేదు. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ పిల్ల జ్యూస్ లాంటివి ఇస్తే మాత్రం అస్సలు తాగకూడదు అని మనసులో అనుకుని జాలీగా కొడుకు వైపు చూసింది వనజ. ఫ్రెష్ అయి వచ్చిన శశికకి ఎదురుగా ఒక చేతిలో టవల్, మరొక చేతితో హెయిర్ డ్రయర్ పట్టుకుని దర్శనమిచ్చాడు విహాన్. అతన్ని అలా చూసిన శశికకి ఒకసారి ఆఫీస్లో చాలా సీరియస్గా తన సీట్లో కూర్చుని సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఉన్న అతని రూపం కళ్ళ ముందు కదలాడింది. వసే శశి, ఆ పొజిషన్లో ఉన్న మనిషి ఈ పొజిషన్లోకి మారాడు అంటే గుర్రెడ ప్రేమలో పడిపోయినట్లున్నాడు. అయినా సరే నువ్వస్సలు కనికరించకు. కనీసం 30 రోజులు ముల్లోకాలు తిప్పించి 3 చెరువులు నీళ్లు తాగించిన తర్వాత పరిస్థితిని బట్టి క్షమించు అని మనసులో అనుకుని అతని వైపు చిరాగ్గా ఒక చూపు చూసి మిర్రర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న మరొక టవల్ తీసుకుని తల తుడుచుకుంటూ ఉంది శశిక. అది చూసి, అబ్బో మేడం గారికి పొగరు చాలా ఉంది, నేను ఇంత తగ్గి మరీ బతిలాడుతూ ఉన్నా కూడా ఫోజ్ కొడుతుంది.
కొట్టినా పర్వాలేదులే, మనసుకు నచ్చిన పిల్ల కదా, సర్దుకుపోవడం తప్ప చేసేదేమీ లేదు అని మనసులో అనుకుని, శశి అలా టవల్తో తల తుడుచుకుంటే సరిగ్గా ఆరదు, జలుబు చేస్తుంది, ఇలా కూర్చో నేను తుడుస్తాను కదా అంటూ ముందుకు వెళ్ళాడు విహాన్. అతని వైపు చాలా కోపంగా చూసి చేతిలో ఉన్న టవల్ పక్కన పడేసి ముందుకు 2 అడుగులు వేసిన శశికకి ఏదో అనుమానం రావడంతో ఆగి ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమె ఆలోచనలు అర్థమవడంతో చిన్నగా నవ్వుతూ, ఈ ఇల్లు దగ్గరుండి కట్టించింది నేను. ఏ గదిలోంచి ఏ గదిలోకి ఎలా రావాలో, ఎక్కడెక్కడ ఏ డోర్స్ ఉన్నాయో, అవి ఎలా ఓపెన్ అవుతాయో, వాటి సేఫ్టీ కీస్ ఎక్కడ ఉంటాయో నాకు బాగా తెలుసు. కాబట్టి లాక్ చేసి ఉన్న గదిలోకి నేను ఎలా ఎంటర్ అయ్యాను అన్న ఆలోచన పక్కన పెట్టి, ఎందుకు నేను నీ వెంట ఇలా పడుతున్నాను అనే దాని గురించి ఆలోచించు. ప్రశ్నార్థకంగా మిగిలిపోవలసిన మన జీవితాలకి ఒక జవాబు దొరుకుతుంది అన్నాడు విహాన్. ఆ మాటకి విరక్తిగా నవ్వుకుని, నాకు ఆ జవాబు నిన్ననే దొరికేసింది. ఒక ప్రశ్నకి ఒక జవాబు మాత్రమే ఉంటుంది. కాబట్టి నేను మరొక జవాబు కోసం ఎదురు చూడదలుచుకోలేదు. నాకు దొరికిన ఈ జవాబు నా జీవితంలో మర్చిపోలేను. నన్ను కనీసం మనిషిగా కూడా గుర్తించిన మనిషి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అలా వెళ్ళడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. కాబట్టి అప్పటి వరకు మీకు కష్టంగా ఉన్నా సరే నన్ను భరించండి. ఆ తర్వాత జీవితంలో మీరు ఉన్న నీడ పడే చోటుకి కూడా నేను రాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిక. ఆ మాట విహాన్కి చాలా బాధగా అనిపించింది. నేను మరీ అంత పెద్ద తప్పు చేశానా? నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయేంత తప్పు నేను చేసి ఉంటే ఆ తప్పు సరిదిద్దుకోవడం కోసం నేనేమైనా చేస్తాను. కానీ నిన్ను వదులుకోవడం మాత్రం చేయలేను శశి. ప్లీజ్ ఆ విషయాన్ని వదిలేసి నాతో నార్మల్గా ఉండొచ్చు కదా, ఆమె వెంటే వెళుతూ అడిగాడు విహాన్. ఉన్నాను సార్. మీరు నా మనసును బాధ పెట్టిన ప్రతిసారి కూడా నేను నార్మల్గానే ఉంటూ ఏ విషయాన్ని మనసులో పెట్టుకోకుండా మీకు దగ్గరగానే ఉన్నాను. అలా ఉన్న ప్రతిసారి మీరు నన్ను ఏదో ఒక రకంగా అవమానిస్తూ బాధ పెడుతూనే ఉన్నారు. కానీ ఈసారి మీరు చేసిన అవమానాన్ని మాత్రం నేను నార్మల్గా తీసుకోలేను.
ఏ మనిషికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ అంటూ ఒకటి ఉంటుంది. అది దెబ్బతిన్న చోట ఒక్క క్షణం కూడా మనసు నిలబడలేదు. అందరి ముందు మీరు నేను చెయ్యని తప్పుకి నన్ను కారణం చేసి నా చెంప మీద కొట్టిన దెబ్బ నేను జీవితంలో మర్చిపోలేను. అలాగే నా జాబ్కి నేను రిజైన్ చేస్తున్నాను. బహుశా మీ ఆఫీస్లో జాయిన్ అయిన వారం రోజులకే రిజైన్ చేస్తున్న మొదటి వ్యక్తిని నేనే కావచ్చు. ఇలా కూడా మీరు నన్ను గుర్తుపెట్టుకోకండి, ఎందుకంటే మీ ఊహల్లో కూడా నేను ఉండడానికి ఇష్టపడడం లేదు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది శశిక. ఆ మాటతో అక్కడే కూలబడ్డాడు విహాన్. ఎందుకు ఆమె పదే పదే వదిలేసి వెళ్ళిపోతాను అంటూ ఉంటే తన ప్రాణమే తనను వదిలి వెళ్ళిపోతుందేమో అన్నంత బాధ అతనికి కలుగుతుంది. శశిక కిందకి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నారు. అబ్బా, వాడి మీద కోపంతో రాత్రంతా తినకుండా కూర్చున్నాను. కడుపులో పేకుల్ని ఆకలి చంపేస్తుంది. కనీసం ఎప్పుడైనా బాగా లాగించి వాడితో బతిమలాడించుకుని మరీ ఆఫీస్కి వెళ్దాము అనుకుంటే సరిగ్గా టైం అయ్యేసరికి ఈ మందంతా ఇక్కడే చేరాలా? ఇక్కడ ఉన్నవారు ఎవరితోటి ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆ నకిలీ అఖిలతోటే ప్రాబ్లం. అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి అంటుంది అని మనసులో అనుకుంటూ అసహనంగా అటువైపు చూస్తూ ఉంది శశిక. అప్పుడే కిందకి దిగుతూ అక్కడే ఉన్న ఆమెను చూసి, ఏంటక్కా ఇక్కడ వరకు వచ్చి టిఫిన్ దగ్గరికి వెళ్లకుండా అలా చూస్తూ ఉండిపోయారు? పదండి, బాగా ఆకలి వేస్తుంది అంది అనీషా. నాకు చాలా ఆకలి వేస్తుంది అనీషా, కానీ అక్కడికి వెళదాము అంటే ఆ నకిలీ అఖిల అక్కడే ఉంది. దాంతో పొద్దు పొద్దునే గొడవ ఎందుకు అని ఆలోచిస్తున్నాను. అసలు దాన్ని చూస్తుంటేనే చంపేయాలనిపిస్తుంది కోపంగా అంది శశిక. ఆ మాటతో అటువైపు చూసిన ఆమెకి గుసగుసలాడుకుంటూ కనిపించారు అఖిల, ప్రవర్తిక. వాళ్ళిద్దరినీ చాలా ఈజీగా తీసుకుంటూ, you don't worry sister, నేనున్నాను కదా, దాని సంగతి నేను చూసుకుంటాను, కానీ మీరు పదండి అంటూ శశిక చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళ్ళింది అనీషా. అక్కడ ఉన్న వారి అందరి మొహాలు కూడా కొంచెం డల్గా ఉండడం గమనిస్తూనే అందరినీ చూసి ఇబ్బందిగా నవ్వి, ఏంటి ఏదో తేడాగా ఉంది అని అనుకుంటూ, ఏం టిఫిన్ చేశారు అత్తయ్య అంటూ బౌల్పై ఉన్న మూత తీసింది అనీషా.
ఆ మాటకి కోపంగా ఆమె వైపు చూస్తూ, బాగుందమ్మా మీ వ్యవహారం. ఏ ఇంట్లో అయినా ఏం టిఫిన్ చేశారు, ఏం వంట చేశారు అని అత్తలు అడిగితే కోడళ్ళు సమాధానం చెప్పాలి. కానీ ఇక్కడేంటో కోడలు అడిగితే అత్తగారులు చేసి పెడుతున్నారు. ఇలాంటి విడ్డూరం నేనెక్కడా చూడలేదు అంటూ సాగదీసింది అఖిల. దాంతో చంపేసేలా ఆమెను చూస్తూ మొదలు పెట్టేసింది. మాటలో ఇంత కారం జోడించింది అంటే ఖచ్చితంగా మాకేదో టెండర్ గట్టిగానే పెట్టింది అని మనసులో అనుకుని, ఏంటి పిన్ని గారు అలా అంటున్నారు? మేమేమైనా వంట చెయ్యము అని చెప్పామా? మాకన్నా సీనియర్లు, వంట టేస్టీగా ఉంటుంది, పైగా తిన్నవారి ప్రాణాలకి గ్యారంటీ కూడా ఉంటుంది అని ఆ అవకాశం మా అత్తగారిళ్ళకి ఇస్తున్నామే తప్ప మాకు వంట రాక కాదు, మీలాంటి పెద్దవాళ్ళకి అది చేసి పెట్టలేక కాదు వచ్చి రాని నవ్వుతూ అంది అనీషా. నిజమేనమ్మా, మీరు వంట చెయ్యము అనలేదు, అలాగని చేస్తాము అని కూడా చెప్పలేదు కదా. అయినా మిమ్మల్ని కాదులే, మీకు అంత అతి చనువిచ్చిన మీ అత్తలని అనాలి. అరే, కొత్తగా ఇంటికి వచ్చిన కోడలికి పనులు చెబుదాం, వాళ్ళతో వంట చేయిద్దాం, ముఖ్యంగా ఒక మంచి స్వీట్ చేయించి ఇంట్లో ఉన్న వారి అందరి చేత అది తినిపించి కోడళ్ళ ప్రతిభ ఏంటో అందరికీ తెలిసేలా చేద్దామని మీ అత్తగారికి ఉంటేనే కదా సాగదీస్తూ అంది అఖిల. అబ్బా మమ్మీ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళకి ఎంతసేపు నిన్ను నన్ను ఆడిపోసుకోవడానికే సమయం సరిపోవడం లేదు, ఇంకా కోడలికి బుద్ధి మాత్రం ఏం చెప్తారులే అంది ప్రవర్తిక. అయ్యో, అలా అంటారేంటి వదినా? ఇంటికి పెద్దవారు మీరు, ఇంటికి కోడళ్ళ మేమైనా పెత్తనమంతా మీదే. మీరు ఏది చెప్తే మేము అది చేయడం తప్ప మిమ్మల్ని కాదు అని మేము ఎప్పుడైనా ప్రవర్తించామా? మీరు పర్మిషన్ ఇస్తే వాళ్ళతో వంట చేయించడమే కాదు, ఇప్పటి వరకు వాళ్ళకి ఏర్పాటు చేయని శోభనానికి కూడా ముహూర్తం పెట్టిద్దామనే చూస్తున్నాము అంది కాత్యాయని. ఆ మాటతో గొంతులో పచ్చివలక్కాయ నలుగురికి ఒకేసారి పడినట్లయింది. అనీషా, శశిక, అఖిల, ప్రవర్తిక ఒకరి మొహం ఒకరు చూసుకుని శోభనమా అంటూ గట్టిగా అరిచారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈడ శోభనం సంగతి ఏం జరుగుతుందో, వాళ్ళు చేసిన వంట తిన్న మిగతా వారి పరిస్థితి ఏంటో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye, have a nice day friends. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.